ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ నమస్తే అండి. చాలామంది అడుగుతున్నారు, అక్క పదహారు సోమవారాల వ్రతం మేము కూడా చేసుకుంటాము, వ్రత విధానం చెప్పండి అని. నేను ఆల్రెడీ యూట్యూబ్లో వీడియో పెట్టాను, చూడని వాళ్ళు ఒక్కసారి అయితే చూడండి. అవి విన్నాక కూడా మీకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, చెప్తాను. వ్రత విధానం క్లియర్గానే చెప్పాను అని అయితే నేను అనుకుంటున్నాను. అయితే ఇన్స్టాలో చాలా వరకు వచ్చిన డౌట్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికీ వీడియోలో ఆన్సర్స్ చేస్తాను. ఇక్కడ నేను సోమవారం పూజ అయ్యాక అదే రోజు నైట్ పీఠం కదిలించాను. దీపాలు వెలుగుతూ ఉంటాయి కాబట్టి నెక్స్ట్ డే మార్నింగ్ అంటే మంగళవారము ఉదయం పూజలో పెట్టినవి అన్నీ తీసి పక్కన పెట్టుకొని దీపారాధన చేసుకున్నాను. మళ్ళీ సాటర్డే వరకు మనం రోజులా ఎలా ఉంటామో అలా ఉండొచ్చు. ఇప్పుడు మన వాళ్ళు అడిగిన డౌట్స్కి నేను ఆన్సర్స్ చేస్తాను. ఫస్ట్ పీఠం ఎప్పుడు కదిలించాలి అని అడిగారు. సోమవారం నైట్ పూజ అయ్యాక దీపాలు ఉంటే పీఠం కదిలించి పెట్టి నెక్స్ట్ నెక్స్ట్ డే మంగళవారం రోజు పూజా సామాన్ అంతా పక్కన తీసి పెట్టుకొని నార్మల్గా దీపారాధన చేసుకోవాలి. మేము సోమవారమే పీఠం కదిలించి అన్నీ నీట్గా పెట్టుకుంటాము అంటే కూడా చేయొచ్చండి. కాకపోతే దీపాలు కొండెక్కిన తర్వాతే మనం పీఠం సా పీఠంతో పాటు సామాన్ అంతా తీసి పక్కన పెట్టుకోవచ్చు. అది ఇంకా మీ ఓపిక. నెక్స్ట్ మంగళవారం రోజు పీఠం కదిలించాలా అని అడుగుతున్నారు. అస్సలు కదిలించొద్దండి. మంగళవారం శుక్రవారం పీఠం కదిలించాం కదా, సో కదిలించొద్దు. అన్నం and non veg four months తినకుండా ఉండాలా? అన్నం తినకుండా అలా ఉంటే అందరం పేషెంట్స్ అవుతాం కదండి. అన్నం ఒక్క పూజ రోజు సరిపోతుంది, మానేయండి. నాన్ వెజ్ అయితే ఫోర్ మంత్స్ కాదండి, పూజ ముందు రోజు, పూజ రోజు, నెక్స్ట్ డే మంగళవారం పూజా పీఠం అన్నీ పక్కన పెట్టి దీపారాధన చేసేంత వరకు. ఇది బ్రహ్మచర్యానికి కూడా వర్తిస్తుంది. నేను ఈ ఈ విషయం కూడా నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఇంకా మేము సిటీలో ఉంటాము, పుట్టమన్ను మాకు దొరకదు అని అడుగుతున్నారు. మీకు దగ్గరలో ప్లాంట్ నర్సరీ అంటే చెట్లు అమ్ముతారు కదా, అక్కడ ఎర్రమట్టి దొరుకుతుంది. ఒకవేళ ఎర్రమట్టి కంపోస్ట్ కలపంది ఉంటే అడిగి తీసుకోండి. ఒక్కరోజు కానీ ఐదు రోజుల్లో కానీ పూజ చేసుకోవచ్చా అని అడిగారు. ఈ వ్రతం పేరులోనే ఉంది పదహారు సోమవారాల వ్రతం అని. కాబట్టి వ్రత నియమాలు పాటించాలి మనమందరం. మనకి అర్జెంట్ ఉందని అన్ని రోజులు వీలవ్వవు అని సగం రోజులే చేస్తామంటే కుదరదు కదండి. ఇంకా మంగళవారం నాన్ వెజ్ తినొచ్చా అని అడుగుతున్నారు. మార్నింగ్ దీపారాధన చేశాక నాన్ వెజ్ అలవాటు ఉన్న వాళ్ళు వండుకోవచ్చు. ఒక్కటే శివలింగం మట్టితో చేసి పూజించాలా? ప్రతి వారం శివలింగం చేయాలండి. అలా పదహారు లింగాలను మీకు తయారు చేయడం కుదరలేదు అని అనుకుంటే మీరు నిత్యం పూజించే శివలింగానికి పూజించుకోవచ్చు. పీరియడ్స్ వస్తే ఎలా? ఇది నేను ఫస్ట్ వీడియోలో కూడా చెప్పాను, కామెంట్స్లో కూడా చెప్తున్నాను, బట్ మళ్ళీ చెప్తాను. ఆ వారం వదిలేసి మళ్ళీ వచ్చే వారం కంటిన్యూ చేయొచ్చు. ఒక్క వారం మిస్ అయితే మళ్ళీ స్టార్టింగ్ నుండి చేయాల్సిన అవసరం అయితే లేదు. చాలా వరకు ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు కూడా అడుగుతున్నారు, అక్క మేము వ్రతం చేసుకుంటాము చెయ్యొచ్చా అని.
నార్మల్గా అయితే సిక్స్ మంత్స్ వరకు, అంటే సెవెన్ మంత్స్ లోపు ఉన్న వాళ్ళు పూజలు ఇలా చేసుకోవచ్చు అని అంటారు. కానీ నా ఒపీనియన్ ఏంటంటే ఈ వ్రతంలో మనం సా సాత్వికమైన ఆహారం తీసుకుంటాం. మళ్ళీ సాల్ట్ వాడకూడదు, అన్నం తినము. ఇవి పాటించాలంటే బేబీకి మీకు స్ట్రెంగ్త్ ఉండాలి కదా. రోజు తీసుకునే క్యాలరీస్, ప్రోటీన్స్ ఇవి అందవు కాబట్టి మంచి న్యూట్రిషన్ ఫుడ్ తీసుకుంటూ హెల్తీగా ఉండండి అని చెప్తున్నా. వ్రతం నెక్స్ట్ ఇయర్ అయినా చేసుకోవచ్చు. లేదు మేము ఇప్పుడే చేస్తాము అంటే మీ హస్బెండ్తో అయినా, లేదా ఇంట్లో ఎవరైనా వ్రతం ఎవరితోనైనా వ్రతం చే చేసేవాళ్ళు ఉంటే చేయించండి. నన్ను అడుగుతున్నారు కాబట్టి నేను నా ఒపీనియన్ చెప్పాను. ఇంకా పూర్వ సువాసినులు వ్రతం చేస్తే thambulam evariki ivvali? ఇలా నన్ను ఒక సిస్టర్ అడిగారండి, పూజ తర్వాత మరి తాంబూలం భర్త లేని వాళ్ళు ఇస్తే తీసుకుంటారా అని. నిజంగా నాకు కొంచెం బాధ అనిపించింది ఇలా అడగగానే. వాళ్ళు మంచి మనసుతో తాంబూలం ఇద్దామనుకున్నా తీసుకునే అంత గొప్ప మనసు ఉన్న వాళ్ళైతే లేరని నేను అనుకుంటున్నా. ఉండొచ్చు కొంతమంది, కానీ మ్యాక్సిమం అయితే లేరని నేను అనుకుంటున్నా. భర్త లేని స్త్రీ అంటే ధూమావతి అమ్మవారు అని అయితే నేను భావిస్తానండి. వాళ్ళు అన్ని పూజలు వ్రతాలు చేసుకోవచ్చు అని మన గురువులు కూడా చెప్తున్నారు. అయినా కూడా వాళ్ళని పూజలకి పిలవరు, ఆశీర్వాదం తీసుకోరు. ఎంతమంది గురువులు చెప్పినా వినరు. మార్పు ప్రతి ఒక్కరిలో రావాలి అండి. నేను ఇలా మాట్లాడితే మీకు నచ్చకపోవచ్చు, కానీ ఇదైతే వాస్తవం చెప్తున్నాను మీకు. ఇంకా తాంబూలం తీసుకోవడానికి ఎవ్వరూ అందుబాటులో లేరు అంటే మీకు దగ్గరలో ఉన్న గుడిలో పూజారికి ఇలా వ్రతం చేశానని చెప్పి ఇవ్వచ్చు. వ్రతం చేస్తున్నామంటే అది ఆ శివయ్య ఆజ్ఞ అని అయితే నేనైతే భావిస్తాను. వ్రతం ఆచరించే వాళ్ళు, ఒకవేళ కుదరని వాళ్ళు ఆ శివయ్యకి మనసులోని మాట చెప్పుకుందాం. ఆ శివయ్యకి తెలుసు కదా మనకి ఏమి ఇవ్వాలో, అంతా ఆయనే చూసుకుంటాడు. అంతా మంచి జరుగుతుందని అయితే నేను అనుకుంటున్నానండి. ఓం నమః శివాయ.